ఏముందంటే గాయం ఉన్నది, గాయపరచబడిన చెయ్యది. కాబట్టి గాయపరచ చెయ్యండి దేని గురించి గాయపరచబడదంటే నువ్వు నేను చేసిన ప్రతి పాపము నిమిత్తమే ఆయన కలువరిగిరిలో ఆయన సిలువ మీద ఏం చేస్తే మరణించడానికి ముందుగా గమన దేవుని పిల్లారా ఆ మేకులను ఆ కాళ్లకు ఆ చేతులు కూడా కొట్టడం జరిగింది. అంటే ఎప్పుడైతే కనుక మన కొరకు సిలువేగం అనిపించడానికి ప్రభువైన దేవుడు సిద్ధపడ్డాడు, ఆ సిద్ధపడినటువంటి ఆయనను తీసుకొని వెళ్ళి ఏం చేశారంటే కనుక ఆ సిలువ వేసినప్పుడు ఆయన అరచేతులు మేకులు కొట్టడం జరిగింది. ఇప్పుడు ఆయన అరచేతులు ఏముందంటే కనుక మనలను ఆయన అరచేతులు చెక్కుకొని ఉన్నాడు అన్నాడు. కాబట్టి ఆయన చిందించిన అరచేతులు వచ్చిన రక్తం ద్వారా మనకు ప్రతి పాపమును కూడా పరిపూర్ణంగా పరిహారం చేసినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఆయన స్వరక్తం ఇచ్చి మనం సంపాదించినటువంటి ఆ దేవుడు కాబట్టి మనల్ని ఏం చేస్తాడంటే మనల్ని విడిచిపెట్టకుండా ఆయన అరచేతిలో పెట్టుకొని మన చేత కాస్తున్నాడు.